మార్చి నెల మొదలు 90 రోజుల పాటుగా మిథున రాశి వారికి తిరుగులేదు. వీరిజీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. మార్చి నెల మొదలుకొని 90 రోజుల పాటుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగనున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. దశమ స్థానంలో చంద్రబలం విశేషంగా కనిపిస్తూ వస్తుంది. మంచి కాలం కొనసాగుతుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. సంతోషకరమైన కాలాన్ని కూడా గడుపుతారు. దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించడం కారణంగా మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. ప్రారంభించబోయే పనులలో అప్రమత్తంగా ఉండాలి. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే సత్ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్ని అయినా సరే మీరు ఎదుర్కొంటారు. మీ మీ రంగాలలో తగిన జాగ్రత్తలు అయితే అవసరమండి. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మనోవిచారం కలుగుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు పెరుగుతాయి కనుక జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది.
అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరిన జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం మారబోతూ ఉంది. ఈ మిథున రాశి వారు అనగా మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు ఎప్పుడూ కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరు కోరిన జీవితం వీరికి ఈ సమయంలో లభించనుంది. మీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారానికి వస్తాయి. మిథున రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. ముఖ్యంగా మార్చి 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా 4 నెలలు ఆనందం మరియు శ్రేయస్సును తీసుకొస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ కాలం మరింత అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు ఎవరైతే ఉన్నారో వారు ఒక ముఖ్యమైన శుభవార్త కూడా వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వము మరియు వాగ్దానాలతో ఈ సంవత్సరం శుభాలతో ముగుస్తుంది. మార్చి 29వ తేదీ 2025న శని మిథున రాశి 10వ ఇంటి గుండా సంచారం చేస్తాడు. 10వ ఇంట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగమిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి పొందుతారు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. చేయకూడనివి ఏమిటి అంటే మోసము, నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు చాలా దురదృష్టం మరియు అపవాదును కూడా తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడిచే వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.